Hi hello friends, అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో HONDA UMR435 back pack brush కట్టర్కి weeder attachment ఎలా బిగించుకోవాలో చూద్దామండి. ఒక హోండాకే కాదండి, ఏ బ్రష్ కట్టర్కైనా weeder attachment బిగించుకునే విధానం ఇదే. ఆ పైపు హోలు మావాడు కొలుస్తున్నాడు చూశారు కదా, అది అంత లోపలికి పైప్ వెళ్తుంది అనమాట. ఈ పైపు పూర్తిగా లోపలికి వెళ్ళకపోతే ఆ weeder attachment మంచిగా సెట్ అవ్వదు. మంచిగా సెట్ అవ్వకపోతే మనకి తిరగదనమాట బ్లేడు. ఒక్కోసారి ఈ సాఫ్ట్ ఉంటుంది దానికి, ఈ అల్యూమినియం పైప్ లోపల ఆ సాఫ్ట్కి గేర్ వీల్స్ లాగా గాళ్ళు ఉంటాయి అనమాట. అవి పాడైపోయే ఛాన్స్ కూడా ఉంటుంది మనం సరిగా కూర్చోబెట్టకపోతే. అందుకని ముందుగా మనం ఆ కొలత కొలుచుకొని సేమ్ అదే కొలత అంత లెంత్ లోతు ఈ పైప్ మీద కూడా ఉండేటట్టు ఆ పైప్ మీద కూడా పెట్టేసి మనం ఏదైనా గుర్తుగా గీత పెట్టేసుకోవాలంట. మన సన్న గీత గుర్తు కోసం కరెక్ట్గా ఆడదా పోయిందా లేదా చూసుకోవడానికి పెట్టేసి ఆ వెయిట్ అటాచ్మెంట్ మనం కూర్చోబెట్టేసేయాలి. కూర్చోబెట్టి కొంచెం గట్టిగా నెట్టాలి. కూర్చోలేదనుకోండి వెనక వైపు తాడు ఉంటగా, తాడు గుంజితే ఆ గేర్ పళ్ళు అనేది కొంచెం మంచిగా సెట్ అవుద్ది. సెట్ అయినప్పుడు కూర్చోబెడితే కూర్చుంటుంది. కూర్చోబెట్టిన తర్వాత దానికి మొత్తం 5 బోల్ట్లు ఉంటాయి. ఒక లాక్ బోల్ట్ సెంటర్లో ఉంటుంది, చుట్టూ 4 బోల్ట్లు ఉంటాయి. ముందు 4 స్క్రూలు మంచిగా టైట్ చేసుకోవాలి. సెంటర్ బోల్ట్ ముందే టైట్ చేయకూడదు, ఎందుకంటే ఈ అల్యూమినియం పైప్కి లాక్ బోల్ట్ అనేది సెంటర్లో ఉంటుంది చూసారు, దాన్ని లాక్ బోల్ట్ అంటాం. అది దానికి హోల్ రాదు. ఇప్పుడు మనం స్క్రూ టైట్ చేస్తేనే హోల్ పడి లాక్ అయిపోద్ది. అయితే ముందుగానే మనం దాన్ని టైట్ చేయాలని చూసినప్పుడు ఈ 4 బోల్ట్ టైట్ చేయలే కదా, అవి ఆ వెయిట్ అటాచ్మెంట్ అనేది స్క్రూలు వెడల్పు అయిపోయి అది క్రాక్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. అందుకని చెప్పేసి ముందు చుట్టూ 4 హోల్స్ 4 స్క్రూల్స్ ఆపోజిట్ ఆపోజిట్ టైట్ చేసుకోవాలి. తర్వాత చివరిలో సెంటర్ బోల్ట్ లాక్ చేసుకోవాలి. సెంటర్ బోల్ట్ మంచిగా లాక్ చేసుకుంటే చుట్టూ 4 బోల్ట్లు టైట్ చేసి సెంటర్ బోల్ట్ లాక్ చేస్తే మీకు హోల్ పడిపోయింది, లాక్ అయిపోయింది. లాక్ అయిపోయిన తర్వాత మన weeder attachment ఆన్ చేసుకొని చూసుకొని మనం చెట్ల చుట్టూ పాస్ చేసుకోవడానికి, చెట్లు మామిడి తోటలు, నిమ్మ తోటలు, పామాయిల్ తోటలు, ఏ చెట్లైనా సరే చెట్ల చుట్టూ నీళ్లు మంచిగా పెట్టుకోవాలి కాబట్టి ఆ చెట్ల చుట్టూ పాస్ చేసుకోవడానికి weeder attachment వాడుతూ ఉంటారు. ఒకసారి వీడియోలో చూద్దామండి ఎలా వాడతాను అనేది.
ఇక్కడ పదును ఉంటే ఇక్కడ డబ్బులు వస్తాను.
brush cutter weeder అటాచ్మెంట్లో ఇట్లా 2-3 రకాల weeder అటాచ్మెంట్లు కూడా ఉంటాయండి. మనకి ఏది సూట్ అయితే అది వేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, నేల కూడా మనకు సపోర్ట్ చేయాలి. బాగా గట్టిగా ఉన్న చోట brush cutter weeder అటాచ్మెంట్లు మనకు అంతగా సపోర్ట్ చేయవు. అలాంటి చోట్ల పవర్ వీడర్స్ తీసుకోవడం చాలా బెస్ట్. ఈ వీడియోలో మేము షేర్ చేసిన ఇన్ఫర్మేషన్గా మీకు నచ్చినట్టయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ తోటి మేము ముందుకు వస్తూ ఉంటాము. Thank you for watching. Thank you.